ఈరోజు ఎస్హెచ్ఓ టౌన్ 1 రఘుపతి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బందితో పాటు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఒక notorious interstate HB offender, particularly shutter లిఫ్టర్ని కరణ్ సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. కరణ్ సింగ్ ఇతను వయసు 29 సంవత్సరాలు, పర్బని మహారాష్ట్ర పట్టణానికి చెందినవాడు. ఇతను గత కొన్ని రోజులుగా ఒక 4 నెలలుగా ఇతనితో పాటు మిగతా ముగ్గురు, ఒక అజయ్ సింగ్ అని, మనోహర్ సింగ్ అండ్ ఇంకొక కరణ్ బాపు సింగ్ అని, బావురి అని చెప్పేసి ముగ్గురు ప్లస్ ఇతను నలుగురు కలిసి ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయినారు. మిగతా ఇద్దరు కూడా లాతూరు వాళ్ళు, ఒకతను జాల్నా అతను, ఇతను పర్బని అతను. ఈ నలుగురు కలిసి గత 4 నెలలుగా ఒక ఫామ్ చేసుకొని, ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని వీళ్ళు నవంబర్ మంత్లో, డిసెంబర్ మంత్లో, ఈ జనవరి మంత్లో గత 3 నెలల నుంచి మన నిజామాబాద్లో 11 నేరాలకు పాల్పడ్డారు, వివిధ నేరాలకు పాల్పడ్డారు. అవన్నీ కూడా వారు.